అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా మనం రెండవ సమూయేలు గ్రంథము 10వ అధ్యాయంలో ఉన్న సందర్భాన్ని బట్టి, మరి అక్కడ జరుగుతున్న విషయాన్ని బట్టి మనం కూడా ఆత్మీయ జీవితంలో నేర్చుకోదగ్గ పాఠాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 1వ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. పిమ్మట అమ్మోను రాజు మృతి నొందగా అతని కుమారుడగు హానూను అతని రాజ్యము ఏలుచుండెను. అమ్మోను రాజు అంటే అమ్మోనీయుల రాజు. అమ్మోనీయుల రాజు చనిపోయాడు. చనిపోతే అతని కుమారుడైన హానూను అతనికి మారుగా రాజ్యమేలుతున్నాడు. ఇది దావీదు గారి కాలంలో జరుగుతున్న సంఘటన. అయితే అమ్మోను రాజు ఎవరో, ఈ హానూను మరి ఏం చేశాడు, ఈ సంగతులను బట్టి మనం ఈ దినం దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. ముందుగా ఈ హానూను అన్న పదం మనకి కనపడుతుంది కాబట్టి హానూను అంటే అర్థం ఏంటి అంటే, హానూను అంటే దయ పొందువాడు, దయ నొందువాడు అని అర్థం. అయితే ఇతని తండ్రి చనిపోయాడు. ఇతని తండ్రి పేరు నాహాషు. ఇతని తండ్రి పేరు నాహాషు. నాహాషు అనగా సర్పము అని అర్థం. నాహాషు అనగా సర్పము అని అర్థం. మనం కూడా సమాజంలో కొంతమంది పేర్లు పెట్టుకుంటారు. నాగరాజు అని పేరు పెట్టుకుంటారు, అంటే సర్పము అని అర్థం. ఇక్కడ ఇతని పేరు కూడా నాహాషు అంటే సర్పము అని అర్థం. అయితే ఇక్కడ ఈ నాహాషు ఎవరో, అమ్మోను రాజు. దావీదుకి ఇతనికి సంబంధం ఏంటి అనేది మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ చరిత్రలో ఇతని గురించిన ఒక సందర్భం జరిగింది. దాని ఆధారంగా మనం కొన్ని విషయాలను ఆలోచన చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 1 నుంచి మనం చదువుకోగలిగితే, అమ్మోనీయుడైన నాహాషు బయలుదేరి యాబేస్ గిలాదు మీదకి ఎదురుగా యాబేస్ గిలాదుకి ఎదురుగా దిగినప్పుడు యాబేషు వారు, మేము నీకు సేవ చేయుదుము, మాతో నిబంధన చెయ్యమని నాహాషుతో అనిరి. అమ్మోనీయుల రాజు ఇశ్రాయేలీయుల మీదకి యుద్ధానికి వచ్చాడు. ఇశ్రాయేలు అంటే ఎవరంటే ప్రత్యేకించి యాబేష్ గిలాదు అనే ప్రాంతంలో నివసిస్తున్న ఇశ్రాయేలీల మీదకి ఇతను యుద్ధానికి వచ్చి ముట్టడి వేశాడు. ఈ నాహాషు అనబడుతున్న అమ్మోనీయుల రాజు. ఈ అమ్మోనీయుల రాజు మరి యుద్ధానికి వస్తే వారిని ముట్టడి వేస్తే యాబేష్ గిలాదు వారు అతనికి ఒక వర్తమానం పంపారు. ఏమనంటే, ఇదిగో మేము నీకు సేవ చేస్తాము, నీకు దాసులైపోతాము, కాబట్టి మమ్మల్ని ఏమి చెయ్యొద్దు, మాతో నిబంధన చేసుకో అని చెప్పేసి వారు నాహాషుతో అన్నారు. రెండవ వచనంలో ఇశ్రాయేలు అందరి మీదకి నింద తెచ్చినట్లు మీ అందరి కుడి కన్నులను మీతో నేను నిబంధన చేసేదనని అమ్మోనీయుడైన నాహాషు యాబేషు గిలాదు పెద్దలతో, యాబేషు పెద్దలతో, వారి పెద్దలతో చెప్పగా, మనం ఇక్కడ చూస్తుంటే ఇతని స్వభావం పేరుకు తగ్గ స్వభావం ఇతనిలో మనకు కనబడుతుంది. నాహాషు అంటే సర్పము. సర్పంకి చాలాసార్లు మనం మాట్లాడుతుంటారు, సర్పానికి పాలు పోస్తే తిరిగి కాటు వేస్తుంది అని. ఇక్కడ మాట్లాడుతున్న ఈ మాటలో ఈ తీరు, లేకపోతే ఈ సందర్భంలో జరుగుతున్న సన్నివేశం కూడా నాహాషులో ఉంటున్న సర్పరూపాన్ని మనకి చూపెడుతుంది. ఒకసారి చూడండి ఆ మాట ఏమంటున్నారంటే, వాళ్ళు మేము నీతో నిబంధన చేసుకుంటాము, నీకు సేవ చేస్తాము, మాతో నిబంధన చెయ్యంటే చేస్తాను, నిబంధన చేస్తాను, కానీ ఏమని నిబంధన చేస్తానంటే అంటే మీ కుడికన్నులు, మీ అందరి కుడికన్నులు ఊడ తీస్తానని నిబంధన చేస్తాను. చూసారా సర్ప స్వభావం. మేము దాసులమైపోతామంటే మిమ్మల్ని మీ కుడికన్నులు పీకేస్తానని ఇతడు వారిని బెదిరిస్తున్నాడు. అంటే అతనుకున్న బలాన్ని బట్టి, బలగర్వం, బలాతిశయం అంటాడు దీన్ని, బలాతిశయాన్ని బట్టి అతను అలా మాట్లాడుతున్నాడు. అయితే ఈ విషయం మరి గిబియోను వాసులకి తెలియజేశాడు. వెళితే ఈ పెద్దలందరూ తెలియజేశారు. తెలియజేసిన తర్వాత గిబియోనులో సౌలు ఉన్నాడు. సౌలు అంటే ఇతను బెన్యామీనుడు, కీసు కుమారుడు. ఈ కీసు కుమారుడైన బెన్యామీను పొలంలోంచి వస్తుంటే ఈ విషయం చెప్పారు. ఈ విషయం చెప్పగానే మరి బెన్యామీను కుమారుడైన, కీసు కుమారుడైన బెన్యామీను వంశస్థుడైన మరి ఈ సౌలు గారికి చాలా కోపం వచ్చింది. చాలా కోపం వచ్చి మరి అతని కాడి ఎడ్లను తీసుకుని అతను చీల్చేశాడు, తునకలుగా చేశాడని చెప్పాడు. చూడండి 7వ వచనంలో, ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలీయుల దేశంలోకి నలుదిక్కుల దూతలను పంపించాడు. ఇదిగో ఎవరైతే సౌలు పక్షాన సమూయేలు పక్షాన ఉండరో, ఉండని ప్రతి వాడు పశువుల్ని ఇలా చేస్తానని చెప్పేసి చాలా కోపం. అందరూ ఏకమయ్యారు. ఇప్పుడు అందరూ ఏకమయ్యి ఈ నాహాషుతో యుద్ధం చేసి నాహాషుని వారు తరిమేశారు, బయటికి పంపించేశారు. అయితే ఇదంతా జరిగిపోయింది. ఇదంతా జరిగిపోయిన తర్వాత ఈ నాహాషుకి ఈ సందర్భాన్ని బట్టి సౌలు మీద పగ పెంచుకున్నాడు. నాహాషు సౌలు మీద పగ పెంచుకున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే నాహాషుకి సౌలు విరోధి, శత్రువుగా మారిపోయాడు. శత్రువుగా అతను భావించుకున్నాడు. నిజమే, శత్రువే. నాహాషుకి సౌలు శత్రువే, సౌలుకి నాహాషు శత్రువే. ఇది మనసులో పెట్టుకోండి. ఇక్కడ దావీదు గారు మాట్లాడుతున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము 10వ అధ్యాయంలో దావీదు గారు మాట్లాడుతున్నారు. ఇది మనం గమనించాలి. 2వ వచనం, దావీదు అంటే నాహాషు చనిపోయాడు కదండి. చనిపోయిన తర్వాత హానూను రాజ్యం వెళ్తున్నాడు కదా. ఇప్పుడు దావీదు అంటున్నాడు ఏమంటే, దావీదు హానూను తండ్రి అయిన నాహాషు నాకు చేసిన ఉపకారమునకు నేను నాహాషునకు ప్రత్యుపకారము చేతును. నాకు ఉపకారం చేశాడు. ఎవరు? నాహాషు దావీదు గారికి ఉపకారం చేశాడు. ఏం ఉపకారం చేశాడు? ఏం ఉపకారం చేశాడు అంటే మనంతా మాట్లాడుకున్నాం, శత్రువు సౌలు అంటే శత్రువు. ఆ సౌలు దావీదుని తరుముతుంటే దావీదుకి నాహాషు సహాయం చేశాడు. ఈ మాట ఎలా ఉంటుందంటే, శత్రువు శత్రువు మిత్రువు అన్న ఒక తాత్పర్యం సమాజంలో మనకు కనబడుతుంటుంది. మిత్రువు మిత్రుడి యొక్క మిత్రువు మిత్రువు అయినట్టు, అలాగే శత్రువు యొక్క శత్రువు శత్రువు యొక్క శత్రువు మిత్రువయ్యాడు అని సామెత, లోక సామెత ఉంది కదండి. దాని ప్రకారంగా ఇక్కడ నాహాషుకు శత్రువైన సౌలు, సౌలుకు శత్రువైన దావీదు నాహాషుకు మిత్రుడయ్యాడు. కాబట్టి సౌలు మీద ఉన్న కోపంతో, సౌలు మీద ఉన్న విరోధత్వంతో, సౌలు మీద ఉన్న శత్రుత్వంతో ఇక్కడ నాహాషు ఏం చేస్తున్నాడంటే, నాహాషు దావీదుకు సహాయం చేశాడంట. ఇది ఈ విషయాన్ని దావీదు గారు చెప్తున్నారు. నాహాషు చేసిన ఉపకారమును బట్టి నేను అతనికి ప్రత్యుపకారం చేస్తాను అని. ఇక్కడ నాహాషు చేసిన ఉపకారాన్ని బట్టి అతను ఎలాంటి వాడు అయినా అవనివ్వండి, దావీదు గారికి చేసిన ఉపకారాన్ని బట్టి నేను ఉపకారం చేస్తాను నాహాషు కుమారుడైన హానూనికి అని పంపితే, హానూను పెద్దలు, హానూను అధిపతులు ఏం చేశారు తెలుసండి? ఇతను దావీదు గారు కొంతమంది మనుషులను పంపించాడు. అతను ఓదార్చడానికి మనుషులను పంపిస్తే అక్కడికి వెళ్ళిన మనుషులను అక్కడ ఉంటున్న అధిపతుల సలహా మేరకు హానూను ఏం చేశాడంటే వారి గడ్డము కత్తిరించేశాడు, గొరికించేశాడు. యూదులు గడ్డను కత్తిరించుకోరు. అది వారికి బైబిల్లో ఇవ్వబడిన, ధర్మశాస్త్రంలో ఇవ్వబడిన ఆజ్ఞ. నీ గడ్డపు పక్కలను తీయించుకోకూడదని చెప్పేసి ఆజ్ఞ. అలాంటిది ఈ హానూను ఏం చేశాడంటే ఆ పంపించిన ఆ యూదులకు గడ్డాలను పెరికించేశాడు. అంతేకాదు, వారి వెనక భాగంలో వారు వేసుకున్న వస్త్రాలను పిరుదుల వరకు కత్తిరించేశాడు, చీల్చేశాడు. కాబట్టి ఇది చాలా అవమానం. ఆ దావీదు గారు మనుషులకి ఇది చాలా అవమానం. ఈ విషయాన్ని చక్కగా దినవృత్తాంతాల గ్రంథము 19 అధ్యాయంలో చాలా చక్కగా రాశారు చూడండి. 5వ వచనం, ఆ మనుషులు ఇంటికి వచ్చుచుండగా, అంటే పైనుంచి 4వ వచనంలో హానూను దావీదు సేవకులను పట్టుకొని వారిని గొరికించి వారి వస్త్రములు పిరుదులు దిగకున్నట్లు నడిమికి కత్తిరించి వారిని పంపివేసెను.
ఆ మనుషులు ఇంటికి వచ్చుచుండగా కొందరు వచ్చి వారిని గూర్చిన వార్త దావీదునకు తెలియజేశారు. దావీదు గారు చెప్తున్నారు, ఇలా జరిగింది విషయం, ఇలా చేశాడు నా హానూను అన్న వ్యక్తి అని అమ్మోను రాజు ఇలా చేశానని చెప్తే, చూడండి అక్కడ వారి గురించి రాయబడిన మాట ఏంటంటే, వారు బహులజ్జాక్రాంతులయ్యి, బహులజ్జాక్రాంతులు అంటే చాలా సిగ్గుపడిపోతున్నారంట, చాలా సిగ్గుతో ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి వారికి జరిగిన అవమానాన్ని బట్టి చాలా సిగ్గుపడిపోయారు వాళ్ళు అని ఇక్కడ రాయబడింది. అయితే దావీదు గారు చెప్తారు, మీరు యెరికోలో ఉండండి, మీరు అప్పుడే రావద్దు, మీ వెంట్రుకలు పెరుగు వరకు మీరు యెరికోలోనే ఉండే తర్వాత రండి అని చెప్పేసి పంపాడు. అక్కడ యుద్ధాలు మొదలయ్యాయి. అమ్మోను రాజుతో యుద్ధాలు మొదలయ్యాయి. అమ్మోను రాజు సిరియాను పోగు చేశాడు. చుట్టుపక్కల ఉంటున్న రాజ్యాల నుంచి అతడు బాడిగానికి అంటే కూలికి జీతానికి సైన్యాన్ని రప్పించుకున్నాడు. అయినా సరే అభిషేక్ లేదంటే యోవాబు, అభిషేక్ అలాగే యోవాబు వీరి ముందు వారి సైన్యం నిలవలేకపోయింది. ఇంకా సిరియాన్లు పారిపోయారు. పారిపోయిన సిరియాన్లు మళ్ళీ యుద్ధానికి ఇంకా కొంతమందిని పోగేసి వస్తుంటే ఆ విషయం దావీదు గారు విన్నారు. దావీదు గారు వెంటనే కత్తి పట్టుకుని కొంతమంది సైన్యాన్ని వేసుకుని ఆయన యుద్ధానికి వచ్చాడు. ఆయన యుద్ధానికి వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే, ఆ యుద్ధాల్లో 40,000 మందిని దావీదు గారు చంపేశారు. 40,000 మంది. అలాగే 7,000 మంది రథికులు అంటే రథాల మీద ప్రయాణం చేసి 7,000 మందిని, అంటే ఇంచుమించుగా 47,700, క్షమించండి, 47,000 మంది ఆ యుద్ధాల్లో చనిపోయారు. యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల్లో 47,000 మంది చనిపోయారు. కాబట్టి ఒకవేళ హానూను ఆ విధంగా ప్రవర్తించకపోతే 47,000 మంది బతికేవారు, యుద్ధాలు జరిగేవి కాదు కదండి. వసంతకాలంలో దావీదు గారి పాపంలో పడిపోయాడని చెప్పాడే, ఆ సందర్భంలో యుద్ధమే అది. కాబట్టి ఇలాంటి భయంకరమైన పాపాలు జరగకుండా ఉండకపోయి, కాబట్టి ఇక్కడ హానూను ప్రవర్తించిన తీరు దైనందిన వాడి పేరుకు తగ్గ జీవితం లేదు. ఆయన తన తండ్రి సర్పం పేరుకు తగ్గ స్వభావం. ఇక్కడ హానూను దయనుందు వాడు అంటే అతను కనీసం ఆ పేరుకు తగ్గ జీవితం కాదు అతనిది. కానీ అతను చేసిన పని చాలా అవమానకరమైన పని. కాబట్టి మనం కూడా వీటి ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఎలాంటి పాఠాలు అంటే, మనం కొన్ని పనులు కొన్ని విషయాలు చేయకూడదు. అవి చేయడం బట్టి వాటి కారణాన్ని బట్టి వెనకాల జరిగే ఉపద్రవాలు చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి. అవి మన కుటుంబాలకు నష్టం కలిగించవచ్చు, అవి మన సంఘాలకు నష్టం కలిగించవచ్చు, మన గ్రామాలకు నష్టం కలిగించవచ్చు, మన రాజ్యాలకి నష్టం కలిగించవచ్చు. కాబట్టి ఇలాంటి కొన్ని పనులు, కొన్ని అవమానకరమైన పనులు కానివ్వండి, కొన్ని తొందరపాటు పనులు కానీ, అపార్థం చేసుకుని చేసే పనులు కానీ కొన్ని చేయకుండా ఉండడం మంచిది. ఇలాంటి వాటి వల్ల ఇక్కడ జరిగిన సందర్భంలో 47,000 మంది చనిపోయారు. కాబట్టి మనం ఈ సందర్భంలో హానూను జీవిత చరిత్ర ద్వారా, అమ్మోను రాజు అయిన హానూను జీవిత చరిత్ర ద్వారా, అలాగే నాహాషు జీవిత చరిత్ర ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే, మనం ఎలాంటి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడగలిగితే మన వల్ల ఇతరులకు నష్టం లేకుండా ఉంటుంది. అనేక మంది ప్రాణాలు నిలబెట్టబడతారు, చెడ్డ పేరు లేకుండా ఉంటుంది. మన కుటుంబాలకు కానీ, సంఘాలకు కానీ, సహవాసాలకు కానీ, గ్రామాలకు కానీ మన వల్ల చెడ్డ పేరు లేకుండా ఉంటుంది. కాబట్టి ఇటు జీవితం కలిగి జీవించాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.